డిఎంకే లీడర్లు అనాగరికులు, లోక్సభలో కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ కామెంట్స్. మంత్రి వ్యాఖ్యలపై తీవ్రంగా మండిపడ్డ డిఎంకే ఎంపీలు. ఎన్ఈపిపై చర్చ సందర్భంగా బీజేపీ డిఎంకే మాటల యుద్ధం. ప్రారంభమైన పార్లమెంటు మలివిడత బడ్జెట్ సమావేశాలు. రాజ్యసభను కుదిపేసిన డీలిమిటేషన్. ప్రతిపక్ష సభ్యుల వాకౌట్. ఓటర్ లిస్టులో అవకతవకలపై చర్చ జరగాలన్న రాహుల్. రాహుల్ గాంధీ, నువ్వు ఓటర్ లిస్టులపై అవకతవకలు కాదు నువ్వు మాట్లాడవలసింది, నీ పార్టీ డీలిమిటేషన్ పద్ధతి మీద ఏ స్టాండ్ తీసుకోబోతుంది అది మాట్లాడు. ఎందుకంటే నీ కాంగ్రెస్ కూడా జాతీయ పార్టీ, మరి ఇంకో జాతీయ పార్టీగా ఉన్న బీజేపీ అధికారంలో ఉండి ఈ డీలిమిటేషన్ అనే పద్ధతిని తీసుకురాబోతుంది. దీని మీద నీ తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy ఏమో బీరాలు నూరాలు, ఈ బీరాలు కారాలు నూరుతాండు, మొత్తం నేనే మునగాన్నని ఓ ఫైటింగ్కి లడాయికి దిగుతా అంటాండు. మరి నీవేమో కుక్కిన పేన్లాగా సైలెంట్ అయిపోయినావు. revanth reddy గారు మాట్లాడేది నిబద్ధత లేని మాటలు. కాబట్టి డీలిమిటేషన్ మీద నీ యొక్క స్టాండ్ ఏంది? ఇక డిఎంకే లీడర్లను అనాగరికులు అంటాను. అంటే డిఎంకే లీడర్లను అనాగరికులు అన్నారంటే వాళ్ళు కాదు అనాగరికులు, మొత్తం దక్షిణ దక్షిణ భారతదేశం మొత్తం అనాగరికులు అని వాళ్ళు చెప్పకనే చెప్తున్నారు. వాళ్ళు అడిగిన పాయింట్ ఏంది? డీలిమిటేషన్ని మేము ఒప్పుకోము దే జనాభా ప్రాతిపదికన, ఎందుకంటే సౌత్ ప్రజలతో పోలిస్తే నార్త్ ప్రజలు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఆ డీలిమిటేషన్కి మేము ఒప్పుకోము జనాభా ప్రాతిపదికన అని వాళ్ళు అన్నారు. దాన్ని డిఎంకే పార్టీ సభ్యులు లీడర్లు అనాగరికులు అంటారా? అంటే ఏలు ముద్రగాన్లు అంటాను లో విధంగా. ఏలు ముద్రగాన్లు ఆటవికులు, అడవిలో జీవించే ప్రజలు, ఏ దక్షిణాఫ్రికా ప్రజలు లాంటి వాళ్ళు మీరు కూడా అని అంటాను. కాబట్టి ఇది మీ ఉత్తరాది అహంకారాన్నే అని మేము భావిస్తున్నాం. మీ ఉత్తరాది అహంకారానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. నిండు పార్లమెంట్లో రాజ్యసభలో మీరు అనాగరికులు అని మా తమిళనాడుకు సంబంధించిన డిఎంకే పార్టీ సభ్యులను అన్నారంటే ఆ డిఎంకే పార్టీని నడిపే ఒక బిడ్డ బీసీ బిడ్డ, మంగలి బిడ్డ. కాబట్టి ఒక మంగలి బిడ్డను కూడా మీరు ఈరోజు ప్రత్యక్షంగా పరోక్షంగా అవమానించినట్టు. కాబట్టి దీని మీద కూడా నీ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఏందో రాహుల్ గాంధీ చెప్పాలి. ఇక బీజేపీ అయితే దొంగ అని తెలిసిపోయింది, దక్షిణాదిని మొత్తం అన్యాయం చేయాలని చూస్తున్నది. కాబట్టి బీజేపీని తన్ని తరమాలని కూడా మేము అంటున్నాం. మనం అనాగరికుల మాట, చదువురానోళ్ళ మాట, మన మాట చదువురానోళ్ళ మాట, అసలు బట్ట కట్టుకోలేని స్థితిలో ఉన్నమాట, బట్టలు వేసుకోలేని స్థితిలో ఉన్నమాట మనం అట్లా మాట్లాడుతున్నారు బీజేపీ నాయకులు.